ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకుండా ఉన్నప్పుడు ఇదే మదనపల్లి రోడ్ల పైన ప్రజల్ని అర్థించినప్పుడు ఈ మదనపల్లి 4 నియోజకవర్గాలతో జిల్లా చేస్తామని హామీ ఇచ్చారు. మినీ మహనాల్లో జిల్లా చేస్తామని, మదనపల్లి జిల్లా చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఎక్కడ చేశారు? ఎప్పుడు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటిని ప్రకటించి అన్నమయ్య జిల్లా కొనసాగుతుంటే ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది మదనపల్లికి అన్యాయమే.
లేదు. 26 జిల్లాలను పక్కన 2 జిల్లాలు యాడ్ చేసి మదనపల్లిని కూడా అన్నమయ్య జిల్లాలోనే కొనసాగిస్తూ ఈ రోజు మేము హెడ్ క్వార్టర్ మాత్రం ఇక్కడ పెట్టామంటున్నారు. నేను ప్రజలకి అడుగుతున్నా, ప్రజలకు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి హెడ్ క్వార్టర్ చంద్రబాబు నాయుడు గారు మార్చగలిగితే చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి హెడ్ క్వార్టర్ ని జగన్మోహన్ రెడ్డికి చేత కాదా? లేకపోతే నెక్స్ట్ వచ్చేటువంటి బీజేపీ గాని జనసేన గాని మార్చరని గ్యారంటీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఇస్తారని సిపిఐ పార్టీగా నేను అడుగుతున్నా. ఇవాళ మంత్రులు చాలా మంది నీతి సూక్తులు చెప్తున్నారు, అన్నమైన అవమానించొద్దు, అన్నమైన ఒక ప్రాంతానికి పెట్టద్దు అని. మేము కూడా అడుగుతున్నాం, ఈ మంత్రివర్గాన్ని, ఏపీ క్యాబినెట్ ని విత్ సీఎం అని కూడా అడుగుతున్నాం. మీకు అన్నమయ్య పైన చిత్తశుద్ధి ఉంటే అమరావతికి పెడతారా, తిరుపతికి పెడతారా, కడప జిల్లాకి పెడతారా? మీకు అంత శక్తి ఉందా అని కూడా మేము అడుగుతున్నాం. నిజంగా మీకు అన్నమయ్య పైన చిత్తశుద్ధి ఉంటే రాయచోటి, రాజంపేట, కోడూరును అవసరమైతే కడప జిల్లాలో ఒక నియోజకవర్గాన్ని తీసి అన్నమయ్య పాదాల దగ్గర జిల్లా కేంద్రాన్ని పెట్టండి. మదనపల్లికి ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోండి. అంతేగాని ఇంకో కాకమ్మ కథలు చెప్తే వినే పరిస్థితి లేదు. మదనపల్లిలో ఉద్యమం కొనసాగుతుంది. గతంలో 2 సంవత్సరాలు మదనపల్లి జిల్లా కేంద్రం కోసం నిర్బంధాలు ఎదుర్కొన్నాం, కేసులు పెట్టుకున్నాం, ఈ రోజు కూడా కోర్టులు తిరుగుతున్నాం. కానీ ఈ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు మాయల పకీరు మాటలు చెప్తున్నారు. ఈ రోజు అంగన్వాడీల్ని లేదంటే డ్వాక్రా మహిళలను, స్కూల్ విద్యార్థులు తీసుకొచ్చి మేము thank you CM sir అంటున్నారు. దేనికోసం చెప్పాలా మీ సీఎం గారికి thanks? మదనపల్లికి అన్యాయం చేసినందుక, మదనపల్లి చరిత్రను మసకబారే విధంగా చేసినందుక మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా మదనపల్లి ఎమ్మెల్యే గారు మీ పద్ధతి మార్చుకోండి. కోసం తాకట్టు పెట్టద్దండి.